అజిత్ అజిత్ అంటే అజిత్ అజిత్
జై జై ఎమ్మెల్యే, జై ఎమ్మెల్యే, జై జై ఎమ్మెల్యే, జై పార్థనా, జై జై పార్థనా.
ఆదోని శాసనసభ్యులు పార్థసారథి గారి వాళ్ళ నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఆదోని ఎమ్మెల్యే గారి
జై పార్థనా.
రెండు చపాతీ చపాతీ ఏ లైన్ ఉండవు. ఏ యా ఒక్కరు లేరు. ఎవరిది ఫోను?
ఈరోజు ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారి పుట్టినరోజు సందర్భంగా మన భీమా సర్కిల్లో కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఆదోని అభివృద్ధి పరుగులు పెట్టేటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఆదోనిని జిల్లా కావాలని అని అడిగినటువంటి, అసెంబ్లీలో గళం ఎత్తినటువంటి మొదటి ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు. ఆదోనిని నాలుగు మండలాలు చేయాలా, తద్వారా ఆదోనిని అభివృద్ధి చేసుకోవాలని అభివృద్ధి బాట వైపు పయనించేటువంటి వ్యక్తి ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు. కాబట్టి వారి యొక్క పుట్టినరోజు వేడుకలను ఇక్కడ ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా కేక్ కట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
పి నారదన నారద్ కూడా అన్నాడు. జై పార్థనా, జై జై పార్థనా, జై పార్థనా, జై జై పార్థనా, జై ఎమ్మెల్యే, జై జై ఎమ్మెల్యే. ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం. చప్పట్లు కొట్టాలా?
ಸಣ್ಣ ಮೈಕ್ ಅಂತ, ಸಣ್ಣ ಮೈಕ್. ಕಾದ ಪಾರ್ಸಾದಂಗ వెనక్కి. ಏನು ಒಂದೇ ಮಾಡೋದಕ್ಕೆ ಒಬ್ಬರೇ ನೋಡ್ಕೋದಾರಂತ.
ఎట్లా ఉండు, ఎట్లా ఉండు,
ಕೇಕ್ ಇಚ್ಚಿಲ್ಲವ, ಕಾದ ಕೇಕ್ ಇಚ್ಚಿಲ್ಲವ. రా రా. ఏ మీకేమే తింటారా?
ఏం ఖాళీగా
ఏ ఏమో.
దగ్గరికి వస్తే.